ఓం శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం. మనం ఈ వారం చెప్పుకోబోయే శ్లోకాలు 4 మరియు 5, ఈ ఆఖరి వీడియో ఇది. ఇందులో మనం ఈ రెండు శ్లోకాలకు ఉన్న ఆధ్యాత్మిక అంతరార్థాన్ని తెలుసుకుందాము. శ్రీ పరమహంస యోగానంద గారు ఈ రెండు శ్లోకాలకి కలిపి మనకి అర్థం, దాని సమరి ఇవ్వటం అనేది జరిగింది. మనం దాన్ని విశ్లేషించుకొని మనం జాగ్రత్తగా లోతులోకి వెళ్ళి తెలుసుకుందాము. మరి సాయి మేడంతో ముందు ఈ రెండు శ్లోకాలు పాడించుకొని దాని తర్వాత మనం విశ్లేషించుకుందాము. Over to you Sai madam.
ఐదవ అధ్యాయము 4వ శ్లోకము. సాంఖ్యయోగౌ పృథక్ బాలాః ప్రవదంతి న పండితాః ఏకమప్యాస్థితః సమ్యక్ ఉభయోర్విందతే ఫలం. ఐదవ అధ్యాయము 5వ శ్లోకము. యత్ సాంఖ్యైః ప్రాప్యతే స్థానం తద్యోగైరపి గమ్యతే. ఏకం సాంఖ్యం చ యోగం చ యః పశ్యతి స పశ్యతి.
Thank you madam. మనకి ఈ 4 మరియు 5వ శ్లోకాలు జాగ్రత్తగా అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాము. మనకి శ్రీకృష్ణ భగవానుల వారిని అర్థం చేసుకోవటం చాలా కష్టం. అందుకనే ఇన్ని ఇంటర్ప్రిటేషన్స్, ఇంతమంది మహానుభావులందరూ కూడా శ్రీకృష్ణ పరమాత్మ స్థితిలో అంటే యోగ స్థితిలో ఉండి మనకు అందజేసిన గొప్ప గొప్ప ఇంటర్ప్రిటేషన్స్ ఇవన్నీ కూడా ఒక పరమహంస యోగానంద గారు ఏంటి, లాహిరి మహాశయులు వారు ఏంటి, యుక్తేశ్వరగిరి మహారాజ్ కానీ, మనకి శ్రీ అరబిందో కానీ, ఎందరో గొప్ప గొప్ప మహాయోగులు, ఒక ఓషో కానీ, వీళ్ళందరూ కూడా ఒక స్థితిలో ఉండి మనకి అందజేసిన అద్భుతమైన ఈ భాష్యాలు ఇవన్నీ కూడా ఆదిశంకరాచార్యుల వారు, జ్ఞానేశ్వరగిరి గారు, మధుసూదన సరస్వతి, ఇవన్నీ మనకి చూస్తే ఒక అవగాహన, అంటే మన కెపాసిటీని బట్టి అది కూడా అర్థమవుతుంది. మన మైండ్ ఎంతవరకు అర్థం చేసుకోగలదో that's how much we can understand. అవగాహన కూడా మన మైండ్ ఎంతవరకు తీసుకెళ్తుందో అంతవరకు. సో మనం జాగ్రత్తగా అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం. దీంతో మనకి ఇంకా పూర్తిగా అర్థం అయిపోయింది అంటానికి ఏం లేదు. ఆయన శ్రీకృష్ణ పరమాత్మ ప్రతి దాంట్లోనూ ఎక్కడో ఒక చిన్న మెలిక ఉంటుంది మనకు అర్థం కానిది. So will try to understand as much as possible. So నాలుగవ శ్లోకంకి ఉన్న దాని డైరెక్ట్ మీనింగ్ ఏంటంటే, సాంఖ్యము యోగము వేరు వేరు అని బాలురు అంటే అవివేకులు అన్నమాట. బాలురు అని ఇక్కడ ఎవరిని అంటున్నారంటే అవివేకులు వాళ్ళు అంటారు అట్లాగా పలుకుదురు, కానీ వివేకవంతులు అట్లా అనరు. They don't say that. ఎందుకంటే రెంటిలో ఏ ఒక్కదాన్నైనా చక్కగా ఆచరిస్తే రెండింటి ఫలాన్ని మనం పొందుతున్నాము, అంతే మోక్షాన్ని పొందుతున్నాడు అని ఇక్కడ అర్థం అన్నమాట. ఏ ఒక్కటి మనం పట్టుకున్నా సరే చక్కగా దాన్ని నిష్ఠతో ఆచరించినట్లయితే ఆ రెండిటి యొక్క ఫలం, ఈ రెండిటి యొక్క ఫలం ఏమిటి? ఒకటే. ఆ destination is the same, the fruit is the same. ఏంటి అది అంటే మోక్షం. దాన్ని పొందుతున్నాడు అని చెప్తున్నారు నాలుగవ శ్లోకంలో. అయితే ఐదవ శ్లోకానికి వచ్చేసి దాని యొక్క డైరెక్ట్ మీనింగ్ ఏంటి అంటే, జ్ఞానయోగుల చేత ఏ స్థానం అయితే పొందబడుతుందో అదే కర్మయోగుల చేత కూడా పొందబడుతోంది. అంచేత జ్ఞానయోగము కర్మయోగము ఒక్కటిగా చూసేవాడే నిజంగా చూసినవాడు, నిజంగా ఎరిగినవాడు. అంటే వాటి లోపల ఉన్న తత్వాన్ని ఎవరైతే పట్టుకున్నారో దానిని వాళ్ళు సరిగ్గా తెలుసుకున్న వాళ్ళు, ఎరిగిన వాళ్ళు అని అంటున్నారు అనమాట. దీని లోతుల్లోకి వెళ్ళి చూస్తే శ్రీ పరమహంస యోగానంద గారు ఏమంటున్నారంటే, ఈ శ్లోకాల ద్వారా కర్మయోగులని జ్ఞానయోగులని కంపేర్ చేసి మనకి వివరిస్తున్నారనమాట. ఇది ఓన్లీ బుకిష్ నాలెడ్జ్ ఉన్న పండితులు, ఒక్క శాస్త్రజ్ఞానం ఉన్న పండితులు థియరిటికల్ గా ఈ రెండిటికి వ్యత్యాసం ఉంది. ఇదిగో శాస్త్రీయ పద్ధతిలో ఇట్లా ధ్యాన సాధన చేసిన వాళ్ళు కర్మయోగులు, విచారణ మార్గం ద్వారా తన్ను తాను తెలుసుకునేవాడు జ్ఞానయోగి అని మనకు అట్లా థియరిటికల్ గా చెప్పేవాళ్ళు ఉన్నారు. అట్లాగే నిజమైన సత్ దర్శనం ఎవరైతే ఆ స్వయం అనుభవపూర్వకంగా ఎవరైతే అది దర్శించారో, సత్దర్శనం పొందిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో, ఆ తత్వదర్శి ఎవరైతే ఉన్నారో అటువంటి యోగి ఈ రెండు మార్గాల మధ్య ఎటువంటి డివిజన్ ఏమి ఉండదు, రెండిటికి వ్యత్యాసం లేదు. ఈ రెండు మార్గాలు ఏ ఒక్కటి నువ్వు సరిగ్గా పట్టుకున్నా రెండు మార్గాల యొక్క ఫలితాన్ని నువ్వు పొందగలుగుతావు, మోక్షాన్ని పొందుతావు అంటున్నారనమాట. ఈ రెండు మార్గాలు మనని తీసుకువెళ్ళే ఆ తలం ఏదైతే ఉందో that plane is the same రెండిటికి.
ఇలా ఈ రెండిటికి ఎటువంటి భేదము లేదు అని తెలుసుకున్న వాళ్ళే నిజంగా సత్ పట్ల ఒక సరి అయిన అవగాహన ఉన్నవాళ్ళు. They are the true perceivers of truth. అయితే పరమాత్మ అంటే జ్ఞానస్వరూపం తానే, ఆనంద స్వరూపము తానే. అది మనం చిత్ స్వరూపము, ఆనంద స్వరూపము, సత్ చిత్ ఆనందం అంటాం కదా. అట్లా జ్ఞాన స్వరూపము ఆయనే, ఆనంద స్వరూపము ఆయనే. జ్ఞాన మార్గం అనుసరించే వాళ్ళు ఇప్పుడు వేదాంత పద్ధతిలో ధ్యాన సాధన చేస్తూ ఉంటారు. ఇందులో ఒక సద్గురువు దగ్గర మనకి ఆ శాస్త్రీయ జ్ఞానాన్ని పొందటం, వాళ్ళు మాట్లాడే ఆ విజ్ఞానం, ఆ డిస్కోర్సెస్ వినటం, ఆ విన్నదాన్ని ధ్యానించాలి, అక్కడ వదిలేసేయటం కాదు. అది ఏదైతే చెప్తున్నారో గురువు గారి దగ్గర విని దాన్ని ధ్యానించి దానిని సాక్షాత్కరించుకునే ప్రయత్నం చేస్తున్నాం అనమాట. అంటే శ్రవణం, మననం, నిధి, ధ్యాస. ఇట్లా ఓన్లీ స్క్రిప్చర్స్, శాస్త్రాలను చదివటం, దానికి దీనికి ఉన్న తేడా అదనమాట. ఓన్లీ ఆ బుక్స్ చదివేసి పడేయటం అది వేరు. ఇక్కడ ఏం చెప్తున్నారు అంటే వేదాంత పద్ధతిలో ధ్యాన సాధన చేస్తున్నారు, సద్గురువు దగ్గర వాళ్ళు అభ్యసిస్తున్నారు, ఆ జ్ఞానాన్ని ఇంకా వాళ్ళలో డైజెస్ట్ చేసుకునే ప్రయత్నం చేస్తున్నారు. అది ఈ మార్గాన్ని ఫాలో అయ్యే వాళ్ళు వారికి ఏంటంటే పూర్తిగా అవగాహన మారిపోతుంది. బయట ఎదురు చూస్తున్నా సరే అంతకు ముందు ఉన్న దృష్టి ఇప్పుడు ఈ జ్ఞాన మార్గంలో వెళ్తూ వాళ్ళు ఒక పరిస్థితిని వాటిని చూడటం కానీ ఆ దృష్టికోణం మారిపోతుంది. జ్ఞాన స్వరూపి అయి అన్నిట్లోనూ భగవంతుణ్ణే చూడగలుగుతారు వాళ్ళు. అది అన్నమాట తేడా. అయితే వేరాజ్ ఇప్పుడు దానికి కర్మయోగంలో ఉన్న వాళ్ళు ఏంటంటే వాళ్ళు ఎక్స్పీరియన్స్ చేసేది ఫస్ట్ ఏంటంటే ఆ బ్లిస్నెస్ ఎక్స్పీరియన్స్ చేస్తారు, బ్రహ్మానందాన్ని ఎక్స్పీరియన్స్ చేస్తారు. ఎవరు? కర్మయోగి. ధ్యాన సాధన చేస్తూ సమాధి స్థితిలో వాళ్ళు ఎక్స్పీరియన్స్ చేసేది ఏంటంటే ఆ బ్లిస్ఫుల్ స్టేట్. ఏది జ్ఞానయోగం అయితేనేమో మీ అవుట్వర్డ్ పర్సెప్షన్ మారిపోతుంది. అందరిలోనూ కూడా బయట ఏదైతే ఎవరినైతే చూస్తున్నామో అందరూ భగవత్ స్వరూపులే, దేనికి తేడా లేదు. ఆ చెట్టుకి, పుట్టకి, నాకు, ఆ నడిచే ఆ పాకే చీమకి ఏది తేడా లేదు, అన్నింట్లో ఉన్నది ఆ సత్స్వరూపమే అనేది ఒక జ్ఞాని చూడగలిగితే, ఒక కర్మయోగి, ఒక యోగ సాధకుడు బ్లిస్ఫుల్ స్టేట్ని ఫస్ట్ ఎక్స్పీరియన్స్ చేస్తాడు. అది తేడా అన్నమాట. ఆ పరమహంస యోగానంద గారి ప్రకారం ఏంటంటే యోగా మెథడ్, యోగం ఏదైతే క్రియాయోగ పద్ధతి ఏదైతే ఉందో అది అన్నింటిలోకి ఫాస్టెస్ట్ ఎయిర్ప్లేన్ రూట్ అన్నమాట. అంటే విమాన మార్గం లాగా అన్నింటిలోకి అతి త్వరగా మనల్ని ఆ స్థితికి తీసుకువెళ్ళే మార్గము. జ్ఞానయోగమేమో కొంచెం కష్టంగా ఉంటుంది, కొంచెం టైం పడుతుంది అని చెప్తున్నారు. అయితే మనకి అంతకు ముందు చెప్పుకున్నట్టు అశుద్ధ అంతఃకరణ, శుద్ధ అంతఃకరణ మనం ఏదైతే మాట్లాడుకున్నామో ఆ అశుద్ధ అంతఃకరణం వాళ్ళు కూడా సన్యాసమే మొదట ఎందుకు చెయ్యకూడదు, ఆ జ్ఞాననిష్టకి కారణం సన్యాసం అయినప్పుడు మరి అది ఇంపార్టెంట్ కదా. అప్పుడు అటువంటి క్వశ్చన్స్ వచ్చినప్పుడు నెక్స్ట్ శ్లోకాల్లో ఇంకా వివరిస్తున్నారు.
ఇది ఇప్పుడు మనం 4, 5 శ్లోకాల్లోకి ఇంకొంచెం లోతుల్లోకి వెళ్ళి మనం కొద్దిగా అనలైజ్ చేసుకోవాలని చూస్తే, కొంచెం విచారణ చేస్తే మనకి ఈ భేదాలు ఏదైతే ఉన్నాయో, ఏదైతే ఇప్పుడు మనకి 4వ శ్లోకంలో ఈ మూడులకి లేకపోతే వివేకవంతులు కాని వారు అవివేకులకి ఈ రెండిటికి మధ్య వ్యత్యాసాన్ని చూస్తారు. ఏది? సాంఖ్యయోగం. సాంఖ్యం అంటే ఇప్పుడు ఈ సన్యాసం కానీ, సాంఖ్యం కానీ, జ్ఞానం కానీ ఇదంతా కూడా అదంతా ఒక మార్గం అన్నమాట. సాంఖ్యం అన్నా, జ్ఞానం అన్నా, సన్యాసం, కర్మ సన్యాసం అన్నా ఇదంతా కూడా ఇది ఒక మార్గము. ఇంకొకటి ఉన్నదేమో నిష్కామ కర్మయోగము లేదా కర్మయోగము అంటున్నారు దాన్ని. ఈ రెండిటికి మధ్య వ్యత్యాసం చూసేవాళ్ళు వాళ్ళు మూఢులు, వాళ్ళు అవివేకులు అని చెప్తున్నారు అనమాట. అది ఎందుకంటే because రెండిటికి కూడా డెస్టినేషన్ ఒకటే, ఆ మోక్షం అనేది ఒక్కటే. అయితే కర్మ త్యాగము, కర్మలో ఉన్న ఆకాంక్షని త్యాగం చేయటం, ఈ రెండు అన్నమాట. కర్మ సన్యాసం అంటే ఏంటి? ఆ కర్మని త్యాగం చేస్తున్నారు, ఇంకా నాకు ఆ కర్మ చేయవలసిన అవసరం లేదు అన్న జ్ఞాన స్థితిలోకి వెళ్ళి దాన్ని వదిలేస్తున్నారు. ఆ కర్మలో ఉన్న ఆకాంక్ష ఏదైతే ఉందో ఆ డిజైర్లెస్ యాక్షన్ చేసేదేమో కర్మయోగము. ఈ రెండు మార్గాలు మనకి ఆ క్లారిటీ రావాలి. అయితే ఈ జ్ఞానికి ఏంటంటే రెండు ఒకటే. ఇది చెప్పటం ఇంపార్టెంట్, లేకపోతే ఒక భ్రాంతిలోకి వెళ్తారు. అందుకే శ్రీకృష్ణ పరమాత్మ చాలా కేర్ఫుల్గా రెండిటికి ఉన్న ఆ తేడా కూడా చాలా వివరిస్తున్నారు. లేకపోతే మనం ఇంకొకలాగా అర్థం చేసుకొని ఇంకో మాయలోకి వెళ్ళిపోతాం అన్నమాట. అందుకే it's very important. ఇప్పుడు బుద్ధ భగవానులు వారు కానీ, జీసస్ క్రైస్ట్ కానీ, మహావీరుడు కానీ, వాళ్ళకి డిసైపుల్స్ ఉండేవారు, వాళ్ళకి శిష్యులు ఉండేవారు. ఇప్పుడు మహావీరుడు ఆయనకి బట్టలు కూడా వేసుకునేవారు కాదు. అట్లా అని ఇప్పుడు డిసైపుల్స్ అందరూ కూడా బట్టలు వేసుకోకూడదు, బట్టలు వేసుకోకపోతేనే మీకు మోక్షం వచ్చేస్తుంది అని ఆయన చెప్పలేదు. ఆయన ఒక మార్గం సూచించారు. అండ్ వాళ్ళ శిష్యులకి ఏంటి అంటే ఆయన చెప్పిందే ఒక మార్గమే, that is the only path. అట్లాగే బుద్ధుడు కూడా, ఎవరైతే ఈ బుద్ధిజం ప్రాక్టీస్ చేస్తున్నారో బుద్ధుడు ఏది చెప్పారో అదొక్కటే పాత్ వాళ్ళకి. ఇప్పుడు క్రిస్టియానిటీ క్రైస్ట్ ఏదైతే చెప్పారో ఆయన చెప్పింది ఒక్కటే వాళ్ళకి పాత్. అంటే మిగతావన్నీ కూడా వాళ్ళకి రాంగ్ అనమాట. ఏదన్నా వేరే మార్గం చెప్తే మనం ఏదన్నా చెప్పినా సరే వాళ్ళకి అది తప్పుగా అనిపిస్తుంది. ఇట్లా ఒకలాంటి అటువంటి వాటికి గురించే మనకి శ్రీకృష్ణ పరమాత్మ he's throwing light on all these అనమాట. ఎందుకు ఇట్లా చెప్తున్నారు అంటే ఆ మూడులకే భేదాలన్నీ అంటే ఇదే చెప్తున్నారు. ఈ ఒక్క ప్యాతే, నేను ఇదే చేస్తాను, ఇది ఒక్కటే కరెక్ట్, మిగతావన్నీ తప్పు అనుకోవటం అనమాట.
అయితే అక్కడ ఈ ఎందుకు ఇది చెప్పాల్సి వచ్చిందంటే అర్జునుడి మనసులో ఆ థాట్ ఏదో గమనించారు శ్రీకృష్ణ పరమాత్మ. ఏదో ఆయన కళ్ళల్లో ఏదో చూసుంటారు ఒక ప్రశ్న, ఈ సన్యాసం తప్ప అయితే అని. అందుకే మూడులే ఇట్లా సెపరేట్ గా చూస్తారు అని శ్రీకృష్ణ పరమాత్మ చెప్తున్నారు ఇక్కడ. అది మనందరికీ కూడా ఇంపార్టెంట్. ఏది ఒక మార్గం ఇదే కరెక్ట్, నేను ఇట్లాగే ఉంటాను అది కాదు. అన్నిటినీ యాక్సెప్ట్ చేయాలి. మనకేది కరెక్టో అది మనకి ముందు తెలియాలి. We should have that clarity of mind. మనకేది కరెక్టు అనేది మనకి మనం తెలుసుకోవాలి. మనకి ఒకటి ఈ ప్యాత్ నాకు సరళంగా, స్వాభావికంగా, సులువుగా అనిపిస్తోంది, ఇది నాది అనిపిస్తోంది అన్నప్పుడు that is your path. అట్లా అని పక్కన వాళ్ళ దగ్గరికి వెళ్ళి మీరు చేసేది తప్పు అనటం కరెక్ట్ కాదు. అది వాళ్ళనే మూఢులు, అవివేకులు అని చెప్పేది ఇక్కడ శ్రీకృష్ణ పరమాత్మ. మీ పని మీరు చూసుకోండి. కృష్ణుడు ఇక్కడ అర్జునుడికి చెప్పింది ఏంటి అంటే, కర్మయోగాన్ని నువ్వు నిష్కామ కర్మయోగాన్ని చెయ్యి, ఎందుకంటే నువ్వు ఇంకా జ్ఞానివి కాలేదు కాబట్టి. సో ఆ పాత్ ఎవరికైతే మన సూట్ అవుతుంది అని మనకు అనిపిస్తే అది ఆ సెకండ్ పాత్ మనం ఫాలో అవ్వాలి. నాకు అదంతా కూడా అంతా మా బాహ్య ప్రపంచంలో ఏది చూసినా సరే అంతా నాకు భగవత్ సృష్టి లాగానే ఉంది, ఎక్కడ నాకు వ్యత్యాసం కనిపించట్లేదు. రాత్రి పగలు, పగలు రాత్రి, మనకి ఈ నిద్రావస్థ, సుషుప్తి, జాగృతావస్థ, ఎందులోనూ వ్యత్యాసం కనిపించట్లేదు. నాకు అంతా ఒకదాని తర్వాత ఒకటి సాక్షిగా చూసే స్థితిలో నేను ఉన్నాను అంటే నీది జ్ఞాన మార్గము, అదే నీకు సులువుగా ఉంది, సాక్షిగా అన్నింటినీ చూడగలుగుతున్నాను, నీది జ్ఞాన మార్గము. సో ఇట్లా మనకి చెప్పటం అనేది జరిగింది అన్నమాట. అట్లా మనకి టువర్డ్స్ the end ఏంటి అంటే ఈ రెండిటికి కూడా మోక్షమే మనకి ఆ డెస్టినేషన్, మనకి ఆ భగవంతుడిలో లయమైపోవటమే జరుగుతుంది. అందుకని ఆ మూఢత్వంలోకి వెళ్ళకూడదు మనం. ఇదే కరెక్ట్ అంటం ఏమీ లేదు, ఎవరికి వాళ్ళదే తెలుస్తుంది. ఆ తెలుసుకునేలా చెయ్యటమే భగవంతుడి పని. ఒక జగద్గురువుగా ఆయన మనకి ముందుకు తీసుకెళ్తున్నారు, ఇది అని చెప్తున్నారు అన్ని క్లియర్గా. అయితే మనకి అట్లా ఐదో శ్లోకంలో ఏం చెప్తున్నారు, అట్లా ఎవరైతే మనకి యథార్థాన్ని ఉన్నది ఉన్నట్లుగా ఆ సమ్యక్ దృష్టి ఏదైతే ఉందో యథార్థాన్ని చూడగలిగిన వాడు నిజంగా ఎరిగిన వాడవుతున్నాడు, వాడే నిజంగా చూసుకున్నట్టు అనమాట. అటువంటి వారు ఆ విట్నెస్ స్టేట్ లో ఉండి అంతా కూడా నాకు అంత క్లియర్ గా తెలుస్తోంది, I could see through things, అది అతను నిజంగా ఎరిగినవాడు. అంటే మనం మన కళ్ళ ముందు ఒకటి ఉన్నా సరే మన మైండ్ ఎట్లా చెప్తుందంటే మనం దాన్ని ఎట్లా చూడాలనుకుంటున్నామో దాన్ని అలాగే చూస్తాం. It's not dependent on. ఇప్పుడు ఒక గులాబీ పువ్వు ఉందంటే అది దానికి మనం అటాచ్ చేస్తాం, అదే అట్రాక్టివ్గా ఉందా, అది అందంగా ఉందా, దాని సువాసన, ఇవన్నీ మనం జోడిస్తాం దానికి. దానిని ఉన్నది ఉన్నట్లుగా చూడటం, వితౌట్ ఎనీ యాడ్జెక్టివ్స్ యాడ్ చేయకుండా, దానికి ఒక విశేషణాన్ని యాడ్ చేయకుండా ఉన్నది ఉన్నట్లుగా చూడగలగటమే మనం ప్రాక్టీస్ చేయాల్సింది. ఆ విట్నెస్ స్టేట్నే మనం ప్రాక్టీస్ చేయాల్సింది.
ప్రాక్టీస్ చెయ్యటము అనేది కూడా తప్పే ఇక్కడ. ఎందుకు అంటే అది మన స్వభావం, మనకు అది ఆటోమేటిక్గా అసలు అది ఉన్నదే విట్నెస్ స్టేట్ మనకి. మిగతా అన్ని ఏదైతే మనం దాన్ని జడ్జ్ చేస్తున్నామో, ఏదైతే దానికి ఇంకొక యాడ్జెక్టివ్స్ యాడ్ చేసి ఏదేదో మనకు మైండ్తో చెప్తున్నామో, ఇవన్నీ కూడా మనది కాదు, మన స్వభావం కాదు అది. మనం ఆ సహజ స్థితిలో ఎప్పుడైతే ఉంటామో మనం బయటికి ప్రొజెక్ట్ చేసేదే విట్నెస్ స్టేట్. అది మనం గమనించుకోవాల్సింది. మనం ఆ సాక్షిభూతంగా ఎప్పుడైతే ఉంటున్నామో అన్నింటినీ కూడా ఆ వ్యత్యాసం అనేది డ్రాప్ అయిపోతుంది ఆటోమేటిక్గా. అయితే శ్రీకృష్ణ భగవానుల వారు అట్లా ఉన్నది ఉన్నట్లుగా చూసేవాడినే జ్ఞాని అంటున్నారనమాట. నిష్కామ కర్మ, కర్మ సన్యాసంతో మనకి ఒకే ఆ పరమస్థితి అనేది లభిస్తుంది అని మనకి క్లియర్గా తెలియాలి. అదే ఈ శ్లోకాల ద్వారా చెప్తున్నారు. మీరు ఏ ప్యాత్ తీసుకున్నా సరే మీ డెస్టినేషన్ ఒక్కటే, మీరు భయపడాల్సిన పని లేదు. అయితే మన దృష్టి దాని గురించి ఇప్పుడు ఈ ఆ జ్ఞాని యొక్క దృష్టి అని మనకెట్లా ఒకలాంటి ఒక శూన్యంగా ఉంటుంది వారి దృష్టి. ఇప్పుడు రమణ భగవానులు వారి దృష్టి, ఆయన చూస్తున్నారు కానీ చూడట్లేదు. ఆయన కళ్ళ ముందు జగత్తు లేదు, జగత్తు అదృశ్యమైపోయిన దృష్టి అది, ఒక శూన్యంగా ఉంటుంది. ఆ శూన్యంగా చూస్తున్నారా అని అనిపిస్తుంది. ఎందుకంటే అందులో ఎటువంటి విచారము లేదు, నిర్విచార స్థితిలో ఉండి ఆ యథార్థాన్నే చూసే, ఆ సత్తుని చూసే దృష్టి అన్నమాట. నో ఇంప్రెషన్స్ అట్ ఆల్. ఇంకా ఆయన మైండ్లో ఎటువంటి ఆ పాత ఇంప్రెషన్స్ కానీ ఒక వ్యక్తి పట్ల ఏమీ లేవు. నో ఇంప్రెషన్స్ వాట్సోఎవర్. అటువంటి దృష్టిని చెప్తున్నారు ఇక్కడ. ఆ జ్ఞాని యొక్క దృష్టి అంటే అట్లా ఉండాలి అది. అయితే ఇప్పుడు మనకి ఎంతో మంది ఉన్నారు, బుద్ధ భగవానులు కానీ మనకి క్రైస్ట్ కానీ, ఇట్లా మనం ఏదైతే చెప్పుకుంటున్నామో, బుద్ధ భగవానుడేమో ఆయన అన్ని వదిలేసి వెళ్ళిపోయారు. ఆయన రాజ్యాన్ని వదిలేశారు, భార్యని బిడ్డని వదిలేసి వెళ్ళారు. మహావీరుడు ఆయన అసలు వస్త్రాలు కూడా కట్టుకోలేదు, ఆయన వస్త్రాన్ని కూడా వదిలేశారు. జనక మహారాజు వచ్చేసి ఆయన కర్మయోగి. మనకు అదే కదా చెప్పాం, కర్మయోగంలో ఆయన పేరు కూడా వస్తుంది. ఆయన కర్మయోగ అనుష్ఠాన పరుడు. అందుకే ఆయన ఒక మార్గాన్ని. అజ్ఞానికి ఏంటంటే ఇవన్నీ విన్నప్పుడు ఇవన్నీ కూడా ఆ ద్వంద్వంగా కనిపిస్తాయి, అంటే అన్ని సెపరేట్గా కనిపిస్తాయి. అంటే అందుకే మనకి ఈ లైఫ్ అండ్ డెత్ కూడా మనకి అంత సెపరేట్ గా కనిపిస్తుంది. వేరే జ్ఞానికి ఈ పగలు తర్వాత రాత్రి ఎట్లాగో, జన్మ తర్వాత ఈ మృత్యువు కూడా అట్లాగే, లైఫ్ డెత్ ఇదంతా కూడా ఒక కంటిన్యూమ్ గా కనిపిస్తుంది.
సూర్యుడు వస్తున్నాడు, వెళ్ళిపోతున్నాడు, తర్వాత చంద్రుడు వస్తున్నాడు, మనకి డే అయిపోయింది, తర్వాత రాత్రి వస్తోంది, మనం ఇప్పుడు మెలకుగా ఉన్నాము, తర్వాత నిద్ర వస్తోంది, ఇదంతా కూడా అదొక చూస్తూ ఉన్నారు అంతే, నథింగ్. అట్లా ఆ డే అండ్ నైట్ కానీ ఇవన్నీ కూడా ఏది విరోధం కాదు. అట్లా మనం ఎట్లా తయారవుతామంటే ఆ స్థితిలో ఒక మిర్రర్ లాగా ఉంటాం, ఒక దర్పణం లాగా ఉంటాం. కానీ దేనికి కూడా మనకి ఆ భేదాలు కానీ ఆ డివిజన్ లేవు. ఆ గోడలు ఏదైతే ఉన్నాయో ఇది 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 అనే గోడలు కట్టుకున్నామో ఆ భేదాలన్నీ కూడా తొలగిపోతాయి. ఎప్పుడు ఆ జ్ఞాని దృష్టిలో అతనే సరిగ్గా చూసిన వారు, ఎరిగిన వారు అని ఎందుకైతే చెప్తున్నారో, ఎందుకంటే ఇంకా ఆ దృష్టిలో ఇక భేదాలు లేవు, ఆ గోడలన్నీ కూడా పడిపోయినాయి అన్నమాట. ఉన్నది ఉన్నట్లుగా చూస్తున్నారు. అయితే మనకి ఇప్పుడు కర్మ సన్యాసము అంటే ఇప్పుడు ఒక అద్దం ముందు నుంచున్నాము. ఆ అద్దం ముందు మనం నుంచున్నప్పుడు మన ప్రతిబింబం కనిపిస్తోంది. నువ్వు అద్దం పక్కకి జరిగిపోయినా నీకు నీ ప్రతిబింబం కనిపించదు. అద్దం అక్కడి నుంచి తీసేసినా ప్రతిబింబం కనిపించదు. అక్కడి నుండి పక్కకు జరిగిన అంటే మనకు ఆకాంక్ష అనేది తీసేసినా, అక్కడ ఆ మిర్రర్ అనేది, ఆ దర్పణం అనేది తీసేసినా దాన్ని సన్యాసం అంటున్నాము. నువ్వు కదలటం ఆకాంక్షని నీలో నుంచి తీసేయటం అయితే, అక్కడ నుండి ఉన్న ఆ అద్దాన్ని పక్కకు తీసేయటం సన్యాసం. ఈ రెండిట్లో ఏది జరుగుతోంది అంటే సేమ్, నీ ఇమేజ్ డిసపియర్ అవుతోంది, నీ ప్రతిబింబం దాంట్లో కనిపించట్లేదు. ఏది చేసినా, నువ్వులో ఉన్న ఆకాంక్షను వదిలేసినా, నువ్వు అక్కడ ఆ కర్మ సన్యాసం చేసినా జరిగేది ఏమిటి అంటే నీకు ఆ మోక్షం అనేది నీ ఫైనల్ డెస్టినీ, పరిణామం ఒక్కటే. అది మనం గుర్తుపెట్టుకోవాల్సిందన్నమాట. ఆ సత్యాన్ని చూసేవారే జ్ఞాని. మిథ్యను చూసేవాడి కంటే కూడా ఎంత ఏమి చూడని వాడే బెటర్. అంత ఫాల్స్ నాలెడ్జ్తో ఉన్నవాడు ఇంకా డేంజరస్ అన్నమాట. సగం తెలిసి సగం తెలియకుండా నేను హాఫ్ ఎన్లైటెండ్ ఇంకా హాఫ్ ఉంది ఇట్లాంటి చెప్పుకొని తిరిగే వాళ్ళు they are most dangerous. జ్ఞానం అజ్ఞానం అంతే, రెండే ఉంటాయి. నేను సగం సగం అనేది ఎక్కడా ఉండదు. సో మనం మన మార్గం ఏంటో మనకి తెలియాలి. మనం ఒక దర్పణంలాగా మారాలి, ఒక అద్దంలాగా మారాలి. ఎటువంటి ఇంప్రెషన్స్ లేకుండా అలా ఒక సాక్షిగా చూడటమే మనం తెలుసుకోవాల్సింది. ఆ స్థితిలో ఉండటమే నిజంగా ఎరిగిన వాడవుతున్నాడు. ఎటువంటి భేదాలు లేవు, ఎటువంటి ద్వంద్వత్వాలు లేవు. సో ఇది మనకి 4 మరియు 5వ శ్లోకాలకి ఉన్న ఆధ్యాత్మిక అంతరార్థము. మరి వచ్చే వారం మళ్ళీ ఇంకొక 5 శ్లోకాలతో మళ్ళీ కలుసుకుందాము. అంతవరకు సెలవు. నిష్కామ కర్మయోగులమై ఉందాము. శ్రీకృష్ణార్పణమస్తు.